అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. నేను అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళానండి. మా అమ్మమ్మ పనికి వెళ్ళినప్పుడు ఈ చెనక్కాయలు తెచ్చింది. అవన్నీ ఒలిచి పెట్టుకుంటున్నాను. ఈ ఆకు వచ్చి గుంట గరగలాకు. నేను తెచ్చి పెట్టమని చెప్పాను. మామూలుగా యూట్యూబ్లో చూశానండి. ఆకుని కొబ్బరి నూనెలో వేసుకొని హెయిర్ ఆయిల్గా మన హోమ్ మేడ్ హెయిర్ ఆయిల్ చేసుకుంటే నల్లగా వస్తాయంట మన వెంట్రుకలు. పాపకి మొత్తం డ్రై హెయిర్ అయిపోయింది చిన్న వయసు అప్పుడే. అందుకని అమ్మమ్మని తెచ్చిపెట్టమన్నాను. తను తెచ్చిందండి. మీకు హెయిర్ ఆయిల్ ఎలా చేయాలో నేను ఇంటికి వెళ్ళాక మళ్ళీ చూపిస్తాను. ఇవన్నీ ఒలిచేసుకున్నాము. అంత మట్టి మట్టిగా ఉన్నాయి వేరుశనగకాయలు, కానీ భలే తీయగా ఉన్నాయండి పచ్చి. ఉడకబెట్టాక ఒక టేస్ట్ ఉన్నాయి, ఉడకబెట్టక ముందు ఒక టేస్ట్ ఉన్నాయి. అప్పుడే క్లీన్ చేసేసుకొని పచ్చివి కొన్ని తిన్నాము, బాగున్నాయండి. ఇది ఆకు గుంటగరగ ఆకు అంటారు, భృంగరాజ్ అని కూడా అంటారంట, కాటికాకు అని కూడా అంటారంట. అమ్మమ్మ చెప్పింది కాటికాకు అంటారంట వాళ్ళు. పొలంలో ఎక్కువ పొలాల్లో ఉంటుందంట ఆకు. ఇవి ఉడకబెట్టాము వేరుశనగకాయలు. అప్పుడే అన్నీ ఒలిచేసుకొని ఉడకబెట్టేసుకున్నాం అన్నమాట. భలే ఉన్నాయండి గట్టి కాయలు. నచ్చాయా?